Myna stories. Thank you Naresh, నీలాంటి జెంటిల్మ్యాన్తో లవ్లో ఉండటం really I am very lucky. అలా తన మాయమాటలతో ప్రీతిని బోల్తా కొట్టిస్తాడు నరేష్. ఇదంతా విన్న ఐశ్వర్యలో మరింత భయం, ఆందోళన మొదలవుతాయి. మనస్సులో ఐశ్వర్య, నేను తప్పుడు వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను, నా జీవితం నాశనమైపోయింది అని తన కళ్ల వెంట కన్నీళ్లు వస్తూ ఉంటాయి. అనుకోకుండా భార్య ఐశ్వర్య చాటుగా ఉండి వాళ్ల మాటలు వినటం చూస్తాడు నరేష్. ఐశ్వర్య, నరేష్ ఇద్దరూ ఒకరినొకరు ఒకేసారి చూసుకుంటారు. ఐశ్వర్య మౌనంగా అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. ఆ వెనకాలే నరేష్ కూడా ఇంటికి వెళ్తాడు. కాని ఇంట్లో ఎక్కడా ఐశ్వర్య కనిపించదు.
అమ్మా, నీ కోడలెక్కడా?
గుడికెళ్ళొస్తానని వెళ్ళిందిరా, ఇంకా రాలేదు.
గుడి నుంచి ఇంటికి రావటం నేను చూశానే, కానీ ఇంట్లో చూస్తేనేమో లేదు.
దారిలో ఎక్కడైనా ఆగుంటుందిలే. అయినా నువ్వెందుకురా అంతలా కంగారు పడుతున్నావు? ఏమైంది
అది అది
అని తల్లికి విషయం మొత్తం చెప్తాడు. ఈ మాత్రం దానికే ఓ కంగారు పడిపోతున్నావెందుకురా? నేను చెప్పేది వింటే నువ్వింకేమైపోతావో.
ఏంటమ్మా ఆ విషయం?
నీ భార్యకి నీ మొదటి పెళ్లి చూపులు, తాంబూలాలు మార్చుకున్న విషయం కూడా తెలుసు అని గుడిలో జరిగిన విషయం మొత్తం చెప్తుంది.
మరి ఇంత తెలిసినా కూడా వారి వాళ్ళని పిలిచి గొడవ చేయకుండా మౌనంగా ఉందేంటమ్మా?
అదేరా, వాళ్ళ అమ్మమ్మ తాతయ్య చెప్పిన విషయం మర్చిపోయావా ఏంటి? నీ భార్య దేన్ని తొందరగా బయటికి చెప్పుకోలేదురా, తన మనసులోనే ఉంచుకుంటుంది. వాళ్ళ మాటలు విన్న సుబ్బారావు,
అది సర్లే గాని ఇంతకీ నువ్వు ప్రేమించిన అమ్మాయికి ఆస్తిపాస్తులు ఏమాత్రం ఉన్నాయిరా? పర్వాలేదు నాన్న, బాగా ఆస్తిపరురాలే. పర్వాలేదు కాదురా, ఈసారి ఇంకా బాగా ఆస్తి ఉన్న అమ్మాయిని ప్రేమించు.
అవునరా, ఈలోగా నెమ్మదిగా ఈ ఐశ్వర్య ఆస్తి మొత్తం కొట్టేసి దీని పీడ వదిలించుకొని ఆ తర్వాత నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు.
నిజమే, మీ అమ్మ చెప్పినట్టు చేద్దాం. డబుల్ ధమాకా, ఏమంటావురా? సరే నాన్న, మీరు చెప్పినట్టే చేద్దాం.
అని అనుకుంటారు. మరోవైపు ఐశ్వర్య గుడిలో, దేవుడా, ఏంటయ్యా నాకీ పరిస్థితి? ఎన్నో ఆశలతో కలలతో అత్తారింట్లో అడుగుపెట్టిన నాకు నిరాశ మిగిల్చావు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? అమ్మమ్మ తాతయ్యకి ఈ విషయం చెప్పి వాళ్ళని బాధ పెట్టలేను. నాకేం దిక్కు తోచటం లేదు అని ఏడుస్తూ ఉంటుంది. అనుకోకుండా ఆమె స్నేహితురాలు ఆ గుడికి వచ్చి ఐశ్వర్యని చూస్తుంది. ఏ ఐశ్వర్య, నువ్వేంటే ఇక్కడ? స్నేహితురాల్ని చూసి కన్నీళ్లు తుడుచుకుంటుంది ఐశ్వర్య. ఆమె స్నేహితురాలు అది గమనిస్తుంది. ఏమైందే, ఎందుకేడుస్తున్నావు? కొత్తగా పెళ్ళైన అమ్మాయివి సంతోషంగా ఉండాలి కాని ఇదేంటి?
అబ్బే నాకేం, నేను బాగానే ఉన్నానే, కంట్లో నలుసుపడి కన్నీళ్ళొస్తున్నాయి అంతే. అలాగా, కంట్లో నలుసు పడితే వచ్చే కన్నీళ్లకి మనసు బాధపడితే వచ్చే కన్నీళ్లకి చాలా తేడా ఉంటుంది. నువ్వు దాచినా దాగదు. చెప్పు ప్లీజే, మనసులో బాధ బయటికి చెప్పవే. ఐశ్వర్య ఒక్కసారిగా బాధని పట్టలేక బయటపడుతుంది. స్నేహితురాల్ని పట్టుకొని భోరున ఏడుస్తుంది. జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అయ్యో అలాగా, అయితే ఈ విషయం వెంటనే అమ్మమ్మ తాతయ్యకి చెప్పు. వద్దే, నా జీవితం ఇలా అయిందని తెలిస్తే వాళ్ళు చాలా బాధపడతారు. అసలే వాళ్ళ ఆరోగ్యం అంతంత మాత్రం. అలాగని చెప్పకపోతే నీ జీవితం పరిస్థితి ఏంటి? ఏమో, నా తలరాత ఎలా రాసిపెట్టుందో చూద్దాం. నిన్ను చూస్తుంటే జాలేస్తుందే. ఏంటో దేవుడికి అస్సలు దయలేదు. అమాయకురాలివి, ఎలా తట్టుకుంటావో ఏంటో. మరేం పర్వాలేదులేవే, జీవితం అన్నీ నేర్పిస్తుంది. నాకిప్పుడిప్పుడే అర్థమవుతుంది. చూశావా, ఎప్పుడూ తోడు లేకుండా బయటికి రావటానికి భయపడే నేను ఇప్పుడు ఒంటరిగా బయటికి వస్తున్నాను. సరేలేవే, జాగ్రత్త. ఏదైనా అవసరమైతే ఫోన్ చేయి. నీ సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఆలోచిద్దాం అని అనుకుంటారు. ఇంటికి వస్తుంది ఐశ్వర్య. వచ్చావా? రా. ఇప్పటి వరకు ఎక్కడున్నావు? గుడిలో ఉన్నానత్తయ్యా. చూడు, ఇక నీ దగ్గర దాచటానికి ఏమీ లేదు. మా గురించి మొత్తం నీకు తెలిసిపోయింది. కాబట్టి మమ్మల్ని ఏదైనా అడగాలనుకుంటే అడిగేసేయి. నేనేమడుగుతానత్తయ్యా, ఏమీ లేదు. అలాగా, సరే అయితే. కాని మేమడిగేవి చాలా ఉన్నాయి. ఏంటత్తయ్యా అది? నీ పేరు మీద ఏ ఏ ఆస్తులు ఎక్కడెక్కడున్నాయో చెప్పు. అంటే అత్తయ్య, నాకవేమీ పెద్దగా తెలియవు. ఎందుకత్తయ్యా? ఎందుకు ఏంటి అనేది నీకనవసరం. అయినా అమ్మమ్మ తాతయ్య మీరనుకున్న దానికంటే ఎక్కువ కట్నమే ఇచ్చారు కదా అత్తయ్య.
చూడమ్మాయ్, మేము నిన్ను ఈ ఇంటి కోడలుగా చేసుకుంది కట్నం కోసం కాదు, నీ వెనక ఉన్న ఆస్తి కోసం.
మేం చెప్పినట్టు విని నువ్వు ఆస్తిపత్రాలు తెచ్చి మాకిస్తే సరే సరి, లేదంటే మా వాడికి ఇంకో పెళ్లి చేస్తాం. అప్పుడు విషయం తెలిసి నీ జీవితం పాడైపోయిందని మీ అమ్మమ్మ తాతయ్య బాధతో కుళ్ళి కుళ్ళి కృషించి మరణిస్తారు. అది నీకిష్టమేనా? వద్దత్తయ్య గారు, అలా జరగకూడదు. మీరు చెప్పినట్టే చేస్తాను. మా అమ్మమ్మ తాతయ్యకి ఏం కాకూడదు అని తాతయ్య అమ్మమ్మ కోసం ఒప్పుకుంటుంది. కాని వాళ్ళు అవకాశాన్ని బట్టి మాట్లాడే అవకాశవాదులని ఆమెకు తెలియదు. ఆస్తిపత్రాల కోసం ఇంటికి వెళ్తుంది.
ఏంటి తల్లి ఇంతలా చిక్కిపోయావు? సరిగ్గా తినటం లేదా ఏంటి?
తింటున్నాను తాతయ్య. మరి తింటే ఎందుకు ఇలా చిక్కిపోయావు తల్లి? ఐశ్వర్య భోరున ఏడుస్తుంది.
ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
మీ అత్తారింట్లో ఏదైనా ఇబ్బందా?
అని వాళ్ళిద్దరూ కంగారు పడిపోతారు. అబ్బే ఏమీ లేదు, మిమ్మల్ని చూడక చాలా రోజులైంది కదా, బెంగతో ఏడ్చేశాను అంతే.
అంతేనా? భయపెట్టేశావు తల్లి. మీ అత్తారింట్లో ఇబ్బంది పడుతున్నావేమో అని కాసేపట్లో మా ప్రాణం పోయిందనుకో.
మనస్సులో ఐశ్వర్య, కొద్దిసేపటికే ఇలా అయిపోయారు, అదే నిజమని తెలిస్తే మీరు ఇంకేమైపోతారో అని అనుకొని భయపడుతుంది. తాతయ్య, మిమ్మల్ని ఒకటి అడగాలి.
ఏంటో అడుగమ్మా.
అది అది అంటూ అడగలేక తడబడుతుంది ఐశ్వర్య. ఏంటమ్మా ఇది కొత్తగా మా దగ్గర సంకోచిస్తున్నావెందుకు? అంటే ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకండి. ఆయన జాబ్ మానేసి సొంతగా బిజినెస్ పెట్టుకోవాలనుకుంటున్నాడు. అందుకే నా పేరున ఉన్న ఆస్తిపత్రాలు తీసుకురమ్మన్నారు.
ఓ, ఇది అడగటానికి ఇంతలా ఆలోచించావా? ఇది నీకోసం దాచిన ఆస్తి తల్లి, నీకు గాక ఇంకెవరికిస్తామమ్మా?
పిచ్చి పిల్ల, దీనికి మేమేమనుకుంటాంరా అని ఆస్తిపత్రాలు తనకిచ్చి పంపుతారు. అవి చూసుకొని సుబ్బారావు, శారదా, నరేష్ తెగ సంబరపడిపోతారు. కొన్నాళ్ళు గడిచిపోతాయి. ఓ రోజు శారద కూతురు అల్లుడు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
దివ్య, మీ పుట్టింటి సంగతులేంటి? ఎలా ఉంది మీ అన్నయ్య కొత్త కాపురం?
ఆ ఏముంది, త్వరలో పెటాకులవటానికి సిద్ధంగా ఉంది.
మరీ ఇంత తొందరగానా? ఆ అమ్మాయి ఒప్పుకుందా?
ఒప్పుకోక ఏం చేస్తుందండి, పైగా దానికి వెనక ముందు కూడా ఎవ్వరూ లేరు, ఆ ముసలివాళ్లు తప్ప.
మీ అన్నయ్య వాళ్ళు నక్కం దొక్కారు. డబ్బుకి డబ్బు వచ్చింది, ఏ కష్టం లేకుండా ఈజీగా వదిలించుకోవచ్చు. పాపం ఆ ముసలి వాళ్ళు ఎంతవరకని పోరాడతారు?
అందుకే మా అమ్మ రమ్మంది, మా పుట్టింటికి వెళ్తున్నాను అని చెప్తుంది దివ్య. ఓ రోజు హాస్పిటల్కి వెళ్ళి వస్తున్న తాతయ్య అమ్మమ్మకి దారిలో నరేష్, సోని క్లోజ్గా కనిపిస్తారు. అది చూసి వాళ్ళు షాక్ అవుతారు.
ఇదేంటి, అతను మన ఐశ్వర్య భర్త నరేష్ కదూ? ఎవరో అమ్మాయితో ఆ ఏకైకలు పక్కపక్కలేంటి?
అవునండి, ఏంటిది, వెళ్ళి అడుగుదాం పదండి.
వద్దొద్దు, అలా చేయకూడదు. ఒకవేళ మనమే పొరపడితే మన మనవరాలి కాపురం చిక్కుల్లో పడుతుంది. కాసేపు ఓపిక పట్టు
అని అనుకుంటారు. కాసేపటికి నరేష్ సోనీకి బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఇదిగో అమ్మాయి, ఒక నిమిషం ఆగమ్మా.
ఏంటి తాతయ్య గారు?
మాకు ఈ పట్నం కొత్త, కాస్త ఈ హాస్పిటల్ అడ్రస్ ఎక్కడో చెప్తావా?
అలాగే తాతయ్య గారు అని అడ్రస్ చెప్తుంది సోని. చాలా కృతజ్ఞతలు తల్లి, లక్షణంగా ఉన్నావు. అవును, ఇందాక నీతో మాట్లాడి వెళ్ళిన వ్యక్తి ఎవరమ్మా? అతనా?
మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం బామ్మగారు, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నాం. ఆ మాట విని వాళ్ళిద్దరూ భయపడిపోతారు.
అలాగా అమ్మా, కానీ అతను చూడటానికి పెళ్ళైన వాళ్ళలాగా ఉన్నాడే.
నిజమే తాతగారు, కానీ ఆ పెళ్లి అతనికి ఇష్టం లేదు అని మొత్తం పూసగుచ్చినట్టు చెప్తుంది. సరేనమ్మా, జాగ్రత్త, ఈ రోజుల్లో ఎవ్వరినీ నమ్మటానికి వీల్లేదు. అలాగే బామ్మగారు అని సోనీ వెళ్ళిపోతుంది. అమ్మమ్మ తాతయ్య ఇద్దరూ హడావిడిగా ఐశ్వర్య దగ్గరికి బయలుదేరతారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.